నా పేరు భార్గవ నాయుడు అండి. నేను వాసాపురంలో కేదార్ నాయుడు గారి అబ్బాయిని. అండ్ మా నాన్నని 2004లో మర్డర్ చేయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. తర్వాత నన్ను ఈరోజు పార్టీ మీద ఒక నమ్మకంతోనే మేము ఈరోజు ధర్నా కూర్చోవడం జరిగింది. పార్టీ మీద ఎలాంటి దుష్ప్రచారం కాదు ఇది. పార్టీ దృష్టికి మా బాధలు వెళ్ళడం లేదన్న ఉద్దేశంతోనే పార్టీ దగ్గర, పార్టీ ఆఫీస్లో కూర్చొని ధర్నా శాంతియుతంగా మా కుటుంబ సభ్యులతో కూర్చోవడం జరిగింది. ఈరోజు మా బాధ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్తే న్యాయం జరుగుతుందనే నమ్మకం మాకుంది. ఎందుకంటే నన్ను చదివించిన వ్యక్తి ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీఆర్ ట్రస్ట్లో చదివాను, ట్రస్ట్ తరపునే ఈరోజు ఇంత వాడిని అయ్యాను. నన్ను చదివించిన వ్యక్తి మాకు అన్యాయం చేస్తారనేది నాకు ఉత్తమ మాట. ఈ రోజు కాదు, ఎప్పటికీ మేము పార్టీ వారాలు మారే వాళ్ళమైతే కాదు. కానీ పార్టీలో సరైన గుర్తింపులు మాకు లేదనే ఉద్దేశంతో పార్టీ ఆఫీస్లో కుటుంబ సభ్యులమంతా వచ్చి కూర్చొని శాంతియుతంగా ధర్నా చేయడం జరిగింది. ఈరోజు మాకు మేము అదే మా పల్లెలలో, మా చుట్టుపక్కల పల్లెలలో న్యాయము అన్యాయము ఏదన్నా జరిగినా కూడా మా ఇంటికి వచ్చి ఏదన్నా కానీ చెప్పుకుంటే మేము ఏదన్నా వాళ్ళు చేయడం అట్లాంటి పెద్ద కుటుంబంలో పుట్టి మేము ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ స్టోర్, మా సొంత పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ స్టోర్ కోసం మేము అడుక్కున్నా కూడా ఇచ్చే పరిస్థితిలో లేని పరిస్థితి అయిపోయింది మాది ఈ పార్టీలో, మన తెలుగుదేశం పార్టీలో. మా బాధ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే ఆయన మాకు న్యాయం చేస్తారని నమ్మకం మాకుంది. అందుకే మేము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. పెట్టాలని చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఆయన మమ్మల్ని గుర్తించి మమ్మల్ని మా సమస్య ఏదైతే ఉందో అది సాల్వ్ చేస్తారనే నమ్మకం మాకుంది. ఎమ్మెల్యే గారు ఎవరి మాటలు వింటున్నారో తెలియట్లేదండి. ఎమ్మెల్యే గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ కోసం పనిచేసే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేయాలి. వ్యక్తిగతంగా ప్రోద్బలం, ఇప్పుడు చుట్టుపక్కల ఎమ్మెల్యేలు, పిఏలు వాళ్ళు ఫోన్ చేస్తుంటే వాళ్ళ ప్రోద్బలంతో స్టోర్ ఫీల్డ్ అసిస్టెంట్లు ఇస్తున్నారు తప్ప వ్యక్తిగతంగా పార్టీకి పనిచేసిన వాళ్ళకైతే ఇవ్వడం లేదమ్మా. మేము దాని గురించి అడగడం జరుగుతుంది. మాకు న్యాయం కావాలి. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అచ్చెన్నాయుడు గారిని నేను ఇదే కోరుకోవడం జరుగుతుంది. మాకు సరైన గుర్తింపు పార్టీలో కల్పించండి. మేము పార్టీ కోసం 30 ఏళ్ళు మా తాతల, మా నాన్నల దగ్గర నుంచి మా పార్టీ, తెలుగుదేశం పార్టీ కోసం మా కుటుంబం పనిచేస్తుంది. ఏజెంట్లను పెట్టలేని పరిస్థితుల్లో కూడా మా సొంత కుటుంబ సభ్యులు మేము వెళ్ళి కూర్చోవడం జరిగింది. మా నాన్నమ్మ గారు కూర్చోవడం జరిగింది. అంత వయసులో కూడా ఆమె ఏం అవసరం అండి? పార్టీ కోసం కదా, పార్టీ కోసం పనిచేస్తున్నాం కదా మేము. మమ్మల్ని గుర్తించండి అని అడుగుతున్నాం. ఈ రోజు కూడా పార్టీలో మాకు సరైన గుర్తింపు కలిగించాలని చెప్పేసి అచ్చెన్నాయుడు గారిని, లోకేష్ గారిని అండ్ చంద్రబాబు నాయుడు గారిని కోరుకో.
నెల నెల ఏమంటే 50 కేజీలు బియ్యం వస్తాయి.
ఏమి ఎమ్మెల్యే ఇవ్వలేదా మీకు రేషన్ డీలర్స్?
ప్రభాకర్ రెడ్డి ఒత్తిడి, ప్రభాకర్ రెడ్డి ఒత్తిడి, ప్రభాకర్ రెడ్డి అనుచరులకు ఇన్ని చేసిన వాళ్ళకు మీకు ఫీల్డ్ అసిస్టెంట్ కావాలా, స్టోర్ కావాలా అంటుంది.
నేను వైసీపీ గవర్నమెంట్లోనే మా ఫీల్డ్ అసిస్టెంట్ను కోర్టుకు పోయి అదే వ్యక్తిని తిరిగి 2.5 సంవత్సరానికి మళ్ళీ తెచ్చుకోగలిగినాను కోర్టు ద్వారా మా ఫీల్డ్ అసిస్టెంట్ను. ఇప్పుడు నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకో, స్టోర్ వాళ్ళకి ఇస్తా అంటుంది. గత 2014-19లో వైసీపీకి ఏజెంట్లు కూర్చున్నారు. మేము గ్రామ కక్షలు వద్దని ఊళ్ళో కాంప్రమైజ్ అయ్యి వాళ్ళ నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళు అడిగింది ఏమంటే, మేము గత 40 సంవత్సరాల నుంచి మీ మీద పోటీ చేసి ఓడిపోతున్నాము, సర్పంచ్ కావాలా మాకు అంటే, నేనేం చెప్పానంటే సర్పంచ్ ఇస్తా, మీరంతా ఏకమై ఊర్లో మనమైతే ఎవరెవరు ఆపోజిషన్ అంతా రాండి, ఎవరి పేరు చెప్తే వాళ్ళకి ఇస్తా అని చెప్పినాను. కలిసి ఉన్నామన్నారు. ఈరోజు ప్రభాకర్ రెడ్డి రెచ్చగొట్టి వాళ్ళని ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారికి ప్రెజర్ పెట్టి నన్ను అన్ని విధాలు రాజకీయంగా చంపేకి నా అనుచరులను రీసెంట్గా నా ఇంటికాడ నా డ్రైవర్లను, నా ఎమ్మెల్యేతో తిరిగేటోళ్ళను 6 మందికి శాలువాలు కప్పి వాళ్ళకి మంచి ₹1,00,000 డబ్బులు ఇచ్చి నన్ను అంతమందించాలనుకుంటాడేమో అర్థం కావడం లేదు. ప్రభాకర్ రెడ్డి అతని మాట వినలేదని నా గన్మెన్లు రాకుండా అడ్డుకుంటున్నాడు. నా అనుచరులను, దగ్గర ఉన్న అనుచరులను పీకేస్తున్నాడు. నన్ను అంతమందించే ప్రయత్నం చేస్తాడని నాకు ఇప్పుడు నాకు అనుమానంగా ఉంది. నాకు ఏమన్నా ప్రాణహాని జరిగితే జేసీ ప్రభాకర్ రెడ్డి గుండానే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను పార్టీ పెద్దలకు తెలియజేసుకుంటున్నాను.